రాష్ట్రంలోని వివిధ ఇరిగేషన్ ప్రాజెక్టుల నిర్మాణాన్ని ప్రాధాన్యతల వారీగా చేపట్టాలని ముఖ్యమంత్రి చంద్రబాబు ఆదేశించారు. గత ఏడాది హంద్రీ నీవా కాల్వ వెడల్పు పనులకు గడువు నిర్దేశించుకుని పూర్తి చేశామని, అలాగే పోలవరం ప్రాజెక్టు పనుల్ని పరుగులు పెట్టించామని గుర్తు చేశారు. అదే తరహాలో రెండు వేల ఇరవై ఆరు ఏడాదిలో వెలిగొండ, ఉత్తరాంధ్ర ప్రాజెక్టుల నిర్మాణ పనుల్ని పూర్తి చేయాలని సీఎం స్పష్టం చేశారు. నల్లమల సాగర్ విషయంలో కేంద్రం అనుమతులు తీసుకోవడంతో పాటు తెలంగాణ కూడా అభ్యంతరాలు పెట్టకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందన్నారు.
ఉండవల్లిలోని క్యాంపు కార్యాలయంలో వివిధ శాఖల మంత్రులు, ఉన్నతాధికారులతో భేటీ అయిన సీఎం చంద్రబాబు అమలు చేయాల్సిన కీలక ప్రాజెక్టులపై సమీక్ష నిర్వహించారు. రాయలసీమలో ఉద్యాన రంగంలోని అభివృద్ధి కార్యక్రమాలు, పూర్వోదయ పథకం, నల్లమల సాగర్ సహా ఇరిగేషన్ ప్రాజెక్టులు, వివిధ శాఖల్లో చేపట్టాల్సిన పీపీపీ ప్రాజెక్టులు, జలజీవన్ మిషన్ పథకం, సాస్కీ నిధుల వినియోగం వంటి అంశాలపై చర్చించారు. దావోస్ పర్యటనకు వెళ్లే ముందు ఆయా పథకాలు, ప్రాజెక్టులపై సమీక్షించారు. తిరిగి రాగానే సమగ్ర నివేదికలు సమర్పించాలని మంత్రులు, అధికారులను ఆదేశించారు. గత ఏడాది వివిధ రంగాల్లో పెద్ద ఎత్తున అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టామని, సంక్షేమాన్ని అమలు చేశామని, రెండు వేల ఇరవై ఆరులో కీలక ప్రాజెక్టులను చేపట్టాల్సి ఉందన్నారు. ముఖ్యంగా పూర్వోదయ పథకం ద్వారా ప్రకాశం సహా రాయలసీమలోని తొమ్మిది జిల్లాల్లోని ఉద్యాన రైతులకు పెద్ద ఎత్తున మేలు జరుగుతుందన్నారు. విడతల వారీగా ఉద్యాన రంగ అభివృద్ధిపై దృష్టి సారించాలని, ఈ ఏడాది రెండు లక్షల హెక్టార్లలో ఉద్యాన పంటలు పండించేలా రైతులను సమాయత్తం చేయాలన్నారు. పథకంలో భాగంగా చేపట్టాల్సిన irrigation, road network, logistics connectivity, warehousing సదుపాయాలు, కోల్డ్ చైన్ వ్యవస్థలను అభివృద్ధి చేసుకోవాలని దిశానిర్దేశం చేశారు. ఆయా శాఖల్లో అభివృద్ధి చేయాల్సిన పనులపై జిల్లాల వారీగా జాబితాను సిద్ధం చేసుకోవాలన్నారు. కేంద్ర ప్రభుత్వం పూర్వోదయ స్కీమ్ కింద నలభై వేల కోట్లు ఇచ్చేందుకు సిద్ధంగా ఉందని, అదనంగా మరిన్ని ప్రాజెక్టులను సిద్ధం చేయాలన్నారు. ఈ ఏడాది ఇరిగేషన్ ప్రాజెక్టుల విషయంలో ఏమాత్రం నిర్లక్ష్యం చేయకుండా పనిచేయాలని సీఎం స్పష్టం చేశారు. ముఖ్యంగా వెలుగొండ, ఉత్తరాంధ్ర ప్రాజెక్టులను ఈ ఏడాదిలో పూర్తి చేయాల్సి ఉందన్నారు. వీటి నిర్మాణం విషయంలో టార్గెట్ పెట్టుకోవాలన్నారు. నల్లమల సాగర్పై కేంద్రంతో, పొరుగు రాష్ట్రంతో సంప్రదింపులు జరపాలని అధికారులను ఆదేశించారు. వివాదాలు లేకుండా రెండు రాష్ట్రాలు కలిసి అభివృద్ధి చెందేలా సహకరించుకోవాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడ్డారు. కాళేశ్వరం ప్రాజెక్టుకు కేంద్రం అనుమతి ఇచ్చిందని గుర్తు చేశారు. సముద్రంలోకి వృధాగా వెళ్లే వరద నీటిని తెలుగు రాష్ట్రాలు వినియోగించుకోవాలన్నదే తన ఉద్దేశమన్న చంద్రబాబు అందుకే తాము ఆ ప్రాజెక్టుకు అభ్యంతరం చెప్పలేదని గుర్తు చేశారు. వృధాగా పోయే జలాలను వాడుకునేలా రూపొందించిన నల్లమల సాగర్ ప్రాజెక్టుకు కేంద్రం నుంచి అనుమతులు తీసుకోవడంతో పాటు పొరుగు రాష్ట్రం కూడా అభ్యంతరం చెప్పకుండా చూసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. ప్రాజెక్టు నిర్మాణం పూర్తయ్యాక అవసరమైన పక్షంలో తెలంగాణకు కూడా నీటిని ఇచ్చే పరిస్థితి ఉంటుందన్నారు. ఈ ఏడాది పీపీపీ విధానంలో వివిధ రంగాల్లో పెద్ద ఎత్తున ప్రాజెక్టుల నిర్మాణం చేపట్టాల్సి ఉందన్నారు. సుమారు రెండు వందల తొంభై ప్రాజెక్టులను మొదటి విడతలో చేపట్టాలని, కేంద్రం నుంచి సహకారం లభిస్తోందని తేల్చి చెప్పారు. వచ్చే ఆర్థిక సంవత్సరం నుంచి పీపీపీ పనులు చేపట్టేలా ప్రణాళికలు సిద్ధం చేయాలన్నారు. జల్ జీవన్ మిషన్ పనుల్లో వేగం పెంచాలని, రెండు వేల ఇరవై ఏడుకి పూర్తి చేసేలా చర్యలు తీసుకోవాలని ముఖ్యమంత్రి తెలిపారు. కీలక రంగాలకు సంబంధించిన వివిధ పథకాలను అమలు చేసే అంశాల్లో సాంకేతికపరమైన అంశాలు ఏవైనా ఉంటే వాటిని వెంటనే పరిష్కరించుకునే అంశంపై దృష్టి పెట్టాలని దిశానిర్దేశం చేశారు. అవసరమైన మేరకు కేంద్రంతో సంప్రదింపులు జరపాలని సీఎం సూచించారు.